అంత ఒక్క పక్క వచ్చింది. ఈ జబ్బాలు ఉన్నాయి కదా, ఇగో జబ్బాలు బొక్కలు చూడండి ఫ్రెండ్స్, బొక్కలు.
కానీ ఈమెకి ఏంటంటే ఏదైనా తినాలన్నా ఇబ్బంది పడుతుంది, ఎక్కువ ఎక్కువ తినదు, తొందరగా.
కొంచెం కొంచెం పోతుంది. ఇవి ఏమంటారు, లోపలికి కొంచెం కొంచెం పోతుంది. గింత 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 పెట్టి గంటలు గంటలు తింటది. ఈ మొక్క తీరు ఉంటుంది, ఇగో ఈ మొక్క తీరు ఉంటుంది. ఈ శాతంతా లోపలికి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శాతంతా ఉన్నది కదా, ఇవి రెండు జబ్బాలు ఇట్లా ముంగటికి వచ్చినాయి.
ఎట్లా అంటే ఫ్రెండ్స్, పడుకోవడం కూడా ఇద్దరు ఒక దగ్గరనే పడుకుంటారు. తినేటప్పుడు ఇద్దరు తింటారు అన్నం. ఇక ఇద్దరు ఒకటే క్లాస్ కాబట్టి ఇద్దరు కలిపి, అంటే సపరేట్ సపరేట్ బాక్స్లే పెడతా. ఇక ఇద్దరు కలిసి వెళ్తారు స్కూల్కి, ఇద్దరు కలిసి వస్తారు. పడుకుంటప్పుడు ఇద్దరు కలిసి పడుకుంటారు. ఇక కొట్టుకోవడం కూడా అట్లనే కొట్టుకుంటారు మళ్ళీ ఇద్దరు. మళ్ళీ ఏదన్నా వచ్చినప్పుడు మాత్రం ఒకరు ఏడిస్తే ఒకరిని మళ్ళీ చూసుకుంటూ కూర్చుంటారు. ఇంకా ఆమె ఏడిస్తే ఈమె ఏడుస్తుంది, ఈమె ఏడిస్తే ఆమె ఏడుస్తుంది. మళ్ళీ వాళ్ళ డాడీ పిలిచిండు అనుకోండి, ఒక్కరిని పిలవగానే ఇద్దరు ఉరుకుతారు. బిడ్డ అనగానే ఇద్దరు ఉరుకుతారు ఇక ఏందని. నిజంగా అదొకటి విచిత్రం ఫ్రెండ్స్, మాకు ట్విన్స్ అంటే ఇద్దరు సేమ్ ఉంటారు అన్నంగా విన్నా నేను కూడా, కానీ మా పిల్లలు డిఫరెంట్ ఉన్నారు. మరి నాకు కూడా ఒక్కొక్కసారి అది విచిత్రం అనిపిస్తుంది. చాలా మంది ట్విన్స్ అంటే సేమ్ ఉండేదే చూసినా కానీ ఇట్లా డిఫరెంట్ వేరు వేరు ఉండాలని అయితే నేను చూడలేదు. నాకు మా పిల్లలే అనిపిస్తుంది డిఫరెంట్గా ఉన్నది. అంటే లేదు ట్విన్స్ అన్నాక అయ్యో ట్విన్స్ వీళ్ళిద్దరు అట్లా లేనే లేరు కదా అని అంటారు మళ్ళీ. Hi friends, welcome to my channel Kirrak Kaka. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, నాకు 2016లో వీళ్ళిద్దరు పుట్టిర్రు ఫ్రెండ్స్, ట్విన్స్ అన్నట్టు. అయితే పుట్టినప్పుడు ఏమైందంటే, పుట్టినప్పుడు వీళ్ళిద్దరు ఒకటేసారి పుట్టిరు, ఒక్కటే నిమిషం ఒక్క సెకండ్ ఫ్రెండ్స్ అంతే తేడా. ఈమె మంచినే పుట్టింది, అంటే ఇద్దరు బాగానే పుట్టిరు, 2 2 kgs పుట్టిరు అన్నట్టు. ఇద్దరు బాగానే పుట్టినారు. కానీ మరి మధ్యలో 5 months 6 months అయిన తర్వాత అనుకుంటా ఏమైందంటే, ఇట్లా మరి ఒక్క సైడ్ పండబెట్టి కొంచెం ఇంకా మనకి సర్జరీ అయినప్పుడు ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఆపరేషన్ అయింది ఇద్దరికి, అటు సైడ్ ఇటు సైడ్ మళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయ్యి ఈమె మెడలు అనేవి ఇట్లా అయినాయి ఫ్రెండ్స్.
పెద్ద ఆపరేషన్ అయిందని చెప్పరా? అదే
పెద్ద ఆపరేషన్ అయింది ఫ్రెండ్స్ నాకు. అయ్యేసరికి ఇంకా మళ్ళడానికి చాలా ఇబ్బంది అయింది. ఇబ్బంది అయ్యి ఒక్క సైడ్ వండుకొని, ఒక్క సైడ్ వండుకొని ఇక్కడ అక్కడ, ఇక ఆపరేషన్ అయితే ఎట్లుంటుంది ఫ్రెండ్స్ తెలుసుగా, మొత్తం బాడీ పెయిన్స్, కదలనికే రాదు, చేయనికే రాదు, అట్లా అయిపోయింది.
మెల్లమెల్ల చెప్పు, ఏమెత్తిపోతుంది.
ఈమెను ఏంటంటే వన్ సైడ్ పండబెట్టిన, అట్లా పండబెట్టి పండబెట్టి
వన్ సైడ్ వండబెట్టినావని నీకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా? ఈమె వన్ సైడ్ పండుకున్నది, పండుకున్న వల్లే ఈ తలకాయకి ఇట్లా అయింది, ఇగో మెడలు ఇట్లా అయినాయి, జబ్బాలు ఇట్లా అయినాయి.
అంటే నాకు కూడా అంత 6 months పడ్డాక అన్నారు ఫ్రెండ్స్ చాలా మంది చూసిన వాళ్ళు, ఇవి ఇట్లా మెడలు పట్టుకున్నట్టు అయినాయి. ఇక ఎట్లా అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పిర్రు. అంటే నేనేం చేసిన అప్పుడు ఒక 5-6 మెంబర్స్ డాక్టర్లు కూడా చూపించిన. చూపిస్తే వాళ్ళు ఇట్లా చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఆమెకి కాల్షియం తక్కువ ఉందమ్మా, కాల్షియము అని టానిక్ రాసిర్రు.
కాల్షియం తక్కువ కాదే, నువ్వు వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి పండుకున్నప్పుడు ఏంటంటే ఏమంటారు, తలకాయ ఒక పక్క పెట్టి పండుకున్నట్ల ఇగో ఇది ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం సఫాయి. ఇది మనకి ఎందుకు ఇక్కడ గుండ్రా ఉంటుంది కదా, ఇది మొత్తం ఒకటే లెవెల్ ఉంటుంది.
ఇగో ఇదంతా ఒక్క పక్క వచ్చింది ఇట్లా. ఈ తలకాయ అంతా ఇట్లా ఒక్క పక్క వచ్చింది.
అది సాఫ్గా అయ్యింది. అయితే
ఇదంతా ఒక్క పక్క వచ్చింది. ఈ జబ్బాలు ఉన్నాయి కదా, ఇగో జబ్బాలు బొక్కలు చూడండి ఫ్రెండ్స్, బొక్కలు, ఈ జబ్బాలు మొత్తం ఇట్లా ముంగటికి వచ్చినాయి. ఈమె ఛాతి మొత్తం ఇట్లా ముంగట్టుకుంటుంది.
ఏం లేదు, అప్పుడు ఒక్కొక్కరు ఒక్కో తీరు చెప్పారు. చెప్తే
ఈ ఛాతి మొత్తం ముంగట్టుకుంటుంది. ఇటు ఏమంటారు, మనకు మనలా ఉండదు. ఇగో ఈ బొక్కలు చూడండి ఇవి.
అయితే హాస్పిటల్ తీసుకుపోయినా నేను ముగ్గురు నలుగురు డాక్టర్లు చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే కాల్షియంతోనమ్మా.
ఈ మెడలు కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ మెడలు నరాలు, ఇగో ఇవి నరాలు మనకి ఇట్లుంటాయా? ఇట్లుంటాయి నరాలు. ఈడ నరం ఉంది ఈడ, ఇటు తిరుగు. మళ్ళీ మనలక్క ఈమె ఏమంటారు తినలేదు మనలక్క, ఇక బెదిరించి బెదిరించి తినిపించాల్సి వస్తుంది. నరాలది ఇంగో ఈ నరాలు ఇది ఇది అట్లా అనకు, మంచి మామూలుగా ఉండు. ఇది నరం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మెడ చూడండి, మనలక్క ఉండదు ఈడకు. నువ్వు ఎత్త ఒకసారి, అట్లా ఉండదు మనకు. నువ్వు లేపు లేపు,
అలా పైకని బిడ్డ ఇట్లా నాన్ననికి రాదు పైకి.
అననికే రాదు, మనలాగా ఫ్రీగా తిప్పలేదు.
మళ్ళీ ఇక్కడ బుక్క కూడా ఎట్లుంటుంది చూడు.
ఇద్దరు ఇట్లా ఇగో ఈమె మంచిగా పుట్టింది, ఇగో ఈమె అంటే ఇద్దరు పుట్టినప్పుడు మంచిగానే పుట్టిరు ఇద్దరు.
ఇటురా బిడ్డ.
ఏంటంటే
ఇగో ఈమెకి మంచిగా
పుట్టినప్పుడు మంచిగానే పుట్టిర్రు. ఇక ఏమంటారు, ఈమె చిన్నప్పుడు ఒత్తొత్తేసినావేమి పండుకుంటప్పుడు. అప్పుడు నేను లేను ఫ్రెండ్స్, నేను లేను.
అప్పుడు పరక
మొత్తం ఒక్క పక్క పండుకొని మొత్తం తలకాయ అంతా ఇట్లా అయింది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా సఫాయిగా. ఇప్పుడు ఈమె తలకాయ చూడండి, ఇట్లా మంచిగా గిట్ల గిట్ల ఉంది కదా, ఈమె తలకాయ చూడండి, ఇగో ఇట్లా ఇదంతా ఒకటే పక్క వండుకొని ఇట్లా అయింది.
మనసు ఇట్లా డౌన్.
ఇది మొత్తం ఒక్క పక్క వచ్చింది, ఇదంతా ఒక్క పక్క ఉంది. ఇది ఈమె చూడండి ఇట్లా రౌండ్ ఉంది, ఇదంతా ఇట్లా ఒక్క పక్కకు వచ్చింది. ఇదంతా ఒక్క పక్క పండుకొని పండుకొని ఒక పక్క అయిపోయింది. అట్లా పండుకున్న వాళ్ళు ఇవన్నీ జబ్బలు పైకి లేచినాయి. ఇక అట్లనే ఫిక్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్.
నేను ఇద్దరు ముగ్గురు చెప్తే హాస్పిటల్ తీసుకుపోయినా, తీసుకెళ్తే డాక్టర్లు ఏమన్నారంటే కాల్షియం తక్కువ ఉండి అట్లా అవుతుంది అని కాల్షియం టానిక్ అవి రాసిచ్చారు. అవి కూడా పోసిన అయినా కానీ కవర్ కాలే. ఇక కొంతమంది ఏమన్నారంటే అవి మెడలు పట్టుకున్నట్టు అయినాయి, సరిగ్గా రాయక టవాలు కట్టాలని కొంతమంది అన్నారు. ఇక కొద్దిమంది ఎట్లా చెప్పారంటే వాళ్ళకి తోచినట్టు ఎంతో ఉయ్యాల కట్టి దాంట్లో చీర పట్టుకొని దాంట్లో వేసి అటు ఇటు ఊపితే మెడలు చక్కగా అవుతాయి అన్నారు. ఇక చాలా మంది చాలా రకాలుగా చెప్పారు ఫ్రెండ్స్. కాకపోతే ఇంక ఇప్పుడు చిన్నపిల్ల కదా, మళ్ళీ ఏది చేసినా కానీ ఇబ్బంది అవుతుంది ఎందుకనేసి ఇక నేను అట్లే పెట్టిన. కానీ ఈమెకి ఏంటంటే ఏదైనా తినాలన్నా ఇబ్బంది పడుతుంది, ఎక్కువ ఎక్కువ తినదు తొందరగా.
కొంచెం కొంచెం పోతుంది, ఇవి ఏమంటారు లోపలికి కొంచెం కొంచెం పోతుంది, గింత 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 పెట్టి గంటలు గంటలు తింటుంది.
బెదిరించి బెదిరించి పెట్టాలి. మనిషి ఉండడం యాక్టివే ఉంటది కానీ తినడం అసలు తిననే తినదు సరిగ్గా.
చిన్నప్పుడు లడ్డుకు లడ్డే ఉండే, మరి పెద్ద వేరే కొద్దీ మరి ఇక డైరెక్ట్ పైపులు పెట్టి పంపిస్తే అయిపోతుంది ఇక. <chuckles>
మస్తు బక్కగా అయిపోయింది ఆమె. చిన్నప్పుడు ఫొటోస్ కూడా మస్తు లడ్డు లడ్డు మంచిగా ఉంది. ఇప్పుడే ఇట్లా అయిపోయింది మొత్తం. మరి ఇది ఎట్లా వచ్చిందో అది మరి పండబెట్టినందుకు అయిందా లేకపోతే ఎట్లా అయిందా?
ఏ ఇది సక్కగా నెగలనీయలే చిన్నప్పుడు.
<laughs>
ఏ పడని ఇప్పటికి కూడా అట్లే చేస్తుంది ఇక.
ఎట్లా అయింది?
పడనీయలే ఇదేమో భయపడుకుంటూ పక్క పక్క జరిగి ఒత్తి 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 ఒక పక్కకు ఒత్తి మెడలు ఖరాబ్ చేసినావు నువ్వు.
<laughs>
<laughs>
చిన్నగా ఉన్నప్పుడు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది?
ఇప్పుడు తెలుసుడు కాదే, చిన్నప్పుడు ఎట్లా తిండి కాడ ఎట్లా చేస్తుండే, మరి పాలకాడ కూడా అట్లనే చేసిందేమో.
అంటే <laughs>
కడుపులో ఉన్నప్పుడు కూడా ఒక పక్క ఒత్తేసినా కావచ్చు కదా. ఏ అట్లా ఏమంటారు ఫ్రెండ్స్, మరి ఇద్దరు పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు ఒక్కటి పక్క పండుకున్నప్పుడు మళ్ళీ ఇక ఎట్లయిందో మరి మరీ గంతగానం అవుతుందానే ఇది నాకు అర్థం కాదు. కానీ
ఏమో అదే అర్థం కాలేదు.
ఒక పండుకున్నా అంటే ఒక రోజు పండుకుంటారు, నీకు అంతగానం సోయి లేకుంటున్నావా?
అదే అంటున్నా, అది పండబెట్టి కాకుండా వచ్చి అనిపిస్తుంది మరి నాకు కూడా. మరి దేని
పండబెట్టే అది అయిందే, పండబెట్టి కాకుండా వచ్చి మళ్ళీ ఎట్లా అంటావు నువ్వు?
ఇప్పుడు పండబెట్టి అయితే ఇప్పుడు ఇక్కడ మొత్తం ఇది అయిపోయింది కదా, మంచిగా ఉండాలి, దీనికి ఉన్నట్టే ఉండాలి. కానీ
పుట్టినప్పుడు మంచిగా పుట్టి నీకు ఏమంటారు మళ్ళా
ఇగో ఈడ బొక్క, ఇగో ఈడ చూడు, ఈడ మనకేమో సాఫ్ ఉంటది, ఇట్లా మధ్యలో బొక్కనే ఉండదు. ఇగో సాఫ్గా, ఇగో దీనికి సాఫ్గా ఉంది చూడు, బొక్క లేకుండా.
ఏంటి
ఇగో ఇగో ఇట్లా సాఫ్గా ఉంది. మరి ఎందుకున్నది, దేని వల్ల, మరి ఒకవేళ మంచిగా చేపిస్తే మంచిగా అవుతుందా, ఎట్లా ఏంది అనేది మీకేమన్నా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు కాబట్టి ఏమంత ఎఫెక్ట్ అనిపించదు, రేపు పెద్దగా అయినాక కూడా ఆమెకి ఇట్లా తిప్పాలన్నా తినాలన్నా దేనికన్నా ఇబ్బంది కదా.
చెప్పు, నీ ప్రాబ్లం ఏంది చెప్పు, ఏమన్నా ప్రాబ్లం ఉందా?
ఒక్కొక్కసారి ఇగో ఇక్కడ నొస్తుంది అంటది, ఏంట ఈడ ఈడ నొస్తుంది మమ్మీ అంటది.
ఆహా, ఏడా ఏడా
ఒక్కొక్కసారి ఇక్కడ ముంగల నొస్తుంది అంటది,
ఏడనొత్తుంది ముంగల?
ఈడ నొస్తుంది అంటది, ఒక్కోసారి కూడా పక్కల నొస్తుంది అంటది.
గిన్నెలనా? గిన్నెలనా?
ఇగో ఈ మెడల, ఇగో ఈ మెడల కాడ నొస్తుంది అంటది.
నీకెందుకు వస్తుంది? ఈ మెడలు చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు నరాలే ఉన్నాయి ఇక్కడ. మనకు ఇక్కడ మెడ ఉంటుంది కదా, ఈ పక్క నరం ఈ పక్క నరం, ఇదంతా ఒక్క సైడ్ అయింది కదా. ఇట్లా పట్టుకుంటే ఇక్కడ నరాలే ఉంటాయి. మన నా ఏలు కింద నరాలే ఉన్నాయి రెండు, ఈ నరం ఇటు పక్క నరం రెండు.
ఎంత తినమన్నా తిననే తినదు ఫ్రెండ్స్ ఈమె. అట్లా తింటేనన్నా కొంచెం బలంగా ఉంటదేమో అంటే తినది. కనీసం పాలన్నీ ఎక్కువ తాగుతుందేమో అంటే అవి కూడా తాగదు ఎక్కువ.
సున్నీగా మంచిగా ఉంటుంది మళ్ళీ.
మళ్ళీ మనిషి యాక్టివ్ ఉండదు అన్నది ఏం లేదు, మనిషి యాక్టివ్గానే ఉంటది. ఇక దీనికే కొంచెం ఏదన్నా చేపిస్తే బాగుండని చూస్తున్నాము. మరి ఏం చేస్తే ఇది మంచిగా అవుతుంది అనేది మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ మాకు. ఇగో
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇద్దరు కవల పిల్లలు, వీళ్ళు ఇద్దరు ఒక్క తీరు ఉంటారు చూడండి ఫ్రెండ్స్. మీరు మళ్ళీ అది కూడా అబ్జర్వ్ చేయండి, వీళ్ళిద్దరు వేరు వేరు ఉంటారు. కవలాలంటే వీళ్ళిద్దరు ఒక్క తీరు ఉండాలి కదా ఫ్రెండ్స్. కవల పిల్లలు అంటే చూడండి, ఈమె ఒక్క తీరు ఉంటుంది, ఇగో ఈమె ఒక్క తీరు ఉంటుంది. మామూలుగా కవలాలంటే సేమ్ టు సేమ్ ఉండాలి, జిరాక్స్ తీసినట్టు ఉండాలి. కానీ ఇగో వీళ్ళిద్దరు వేరు వేరు ఉంటారు. ఇందులో మళ్ళీ ఇదో డిఫరెంట్ ఉన్నది కథ.
<laughs> మళ్ళీ ఇద్దరు కవల పిల్లలు, వీళ్ళిద్దరు ఒక్కటేసారి పుట్టిర్రు.
ఒకటే సెకండ్ తేడా 11:46కి.
అది సర్జరీ చేసిర్రు కాబట్టి ఒకళ్ళని తీసిన తర్వాత ఒకళ్ళని తీసిర్రు. ఇక దానికి పెద్ద గొప్ప విషయం ఏమున్నది? ఆపరేషన్ చేసి తీసిర్రు. ఫస్ట్ తీసిన వాళ్ళని తర్వాత ఇంకోళ్ళని తీసిర్రు. అదే ఫ్రెండ్స్ కథ. కాకపోతే ఇద్దరు కవల పిల్లలల్లో ఇద్దరు మంచిగా ఉంటే బాగుంటుంది. ఇక మరి ఏమేమో ఇట్లున్నది. కవల పిల్లలు అన్నట్టే కానీ ఏమంటారు,
అది ఇది ఒక్కటే ప్రాబ్లం ఫ్రెండ్స్ మాకు. దీని గురించి కొంచెం భయం అనిపిస్తుంది. సరిగ్గా తినది, చేయది. మళ్ళీ పెద్దగా అయినాక కూడా ఇట్లా అయితే కష్టం.
ఈ శాతంతా లోపడుకుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శాతంతా ఉన్నది కదా, ఇది కొంచెం ఇక్కడ ఉబ్బు, మనకు ఉబ్బు ఉబ్బు ఉంటుంది కదా ఇక్కడ, ఇదేంది మొత్తం సట్టంతా లోపలికి వెళ్ళిపోయింది. ఈ చాతంతా ఇట్లా లోపలికి ఉన్నది ఇదంతా.
మొత్తం ఎండుకపోయి
ఇదంతా ఇట్లా లోపలికి ఉంటుంది, ఇట్లా లోపలికి ఉంటుంది. లోపలికి ఉంటే ఇది ఏమంటారు, ఈ బొక్కలేమో ఇట్లా ముంగటికి వచ్చినాయి ఇట్లా. ఇది ఇట్లా ముంగటికి, ఇది ఇట్లా ముంగటికి, ఇవి రెండు దెబ్బలు ఇట్లా ముంగటికి వచ్చినాయి.
ఇట్లా చక్కగా నిలబెట్టదు. కొద్దిసేపు మనం బలవంతంగా చక్కగా పెట్టి ఇట్లా అన్నాం అనుకో, ఇక నొప్పి లేస్తుంది అంటది. తినేటప్పుడు కూడా ఇట్లా వంగుతుంది. అట్లా వంగకే స్ట్రేట్ పెట్టు అంటే, స్ట్రేట్ పెట్టు అంటే ఒక 10 మినిట్స్ అట్లా పెడుతుంది, నొప్పి లేస్తుంది అంటది మళ్ళీ.
అట్లా అంగే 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 అట్లా తయారైంది.
ఇక చూపించాం. చాలా మంది ఎక్కడికైనా బయటకు వెళ్తే ఫస్ట్ అదే అడుగుతారు, అయ్యో ఏమైంది ఆమె మెడలో ఎందుకు అట్లా అయినాయి, పిల్ల చూస్తే ముద్దుగా ఉంది, మెడలు ఎందుకు అట్లా అయినాయి అని అడుగుతారు ఫ్రెండ్స్ బయటకి ఎక్కడికైనా వెళ్తే. ఇక నేను చెప్తా, చాలా మందికి అడిగినా చూపించిన హాస్పిటల్లో ఇట్లా కాల్షియం తక్కువ ఉండే అని చెప్పారు డాక్టర్లు. మంచిగా అవుతుందిలే, కొంతమంది ఏమంటారు పెద్దగా అవుతుంటే మంచిగా అవుతుంది అని కొద్దిమంది అన్నారు. కానీ మెడలు అట్లనే ఉన్నాయి. ఏమో మంచిగా అవుతుందో ఏమో మరి, దీనికి అసలు ఏమైనా ట్రీట్మెంట్ ఉందా ఏందనేది మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. బిడ్డ నీకు ఏమనిపిస్తుంది ఇట్లా ఉన్నందుకు?
నాకేం బాధ అనిపించదు ఫ్రెండ్స్. నాకేం బాధ అనిపించదు.
నీకు ఓకే టిప్పికి ఇట్లా ఉన్నందుకు?
నాకు రాదు.
<laughs> అయ్యో మా అక్కకి ఇట్లుంది కదా అని ఏమనిపించదా అని?
ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
ఒక్కోసారి బాధ అనిపిస్తుంది కదా. ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఈమె కొంచెం ఏజ్ చేసినా లేట్గా చేస్తుంది అన్నట్టు హోంవర్క్ కానీ ఏదైనా కానీ. అయితే ఒక్కొక్కసారి మళ్ళీ టైంకు పడుకుంటది. ఆ పడుకుంటప్పుడు హోంవర్క్ సగం
ఉన్న అలవాట్లలో గొప్ప అలవాటు అంటే టైంకి వండుకుంటుంది అంతే.
కరెక్ట్.
కరెక్ట్ అలారం పెట్టినట్టే ఉంటుంది. 9 కాగానే కథం మెల్లగా కథం స్టార్ట్ అవుతా ఉంటుంది కథ. చిన్నప్పటి నుంచి అట్లా.
ఇక పండుకుంటది అంటే ఏం చేస్తుంది అంటే హోంవర్క్ సగం ఉన్నా సరే పక్కన పెట్టి పండుకుంటది. పండుకుంటే ఈమె ఏం చేస్తుంటే ఇద్దరు ఒకటే క్లాస్ కాబట్టి క్లాస్ వెళ్ళినాక టీచర్ కొడుతుంది అనేసి ఈమె హోంవర్క్ మొత్తం ఈమె కంప్లీట్ చేసి పెట్టి ఈమె పండుకుంటది మార్నింగ్ వరకు. ఎందుకంటే ఈమెను కొట్టితే ఈమె చూడలేదు అన్నట్టు స్కూల్లో టీచర్కి ఇట్లా కొడితే.
దేవుడిచ్చిన వరం.
<laughs>
ఎంత పెద్ద పని ఉండని, ఎంత ఉండని 9 లోపే పంటది కానీ.
గంట కొట్టినట్టే వంతది.
అంతకుముందు చిన్నప్పుడు పొద్దుగాల లేస్తుండే, ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత పొద్దుగాల లేస్తలే. కాకుండా పండుకునే టైం మాత్రం ఒకటే టైం ఉంటుంది.
5:30కి 6 వరకు లేచేస్తుండే, 6 వరకు లేస్తుండే పొద్దున్నే.
గాయ గాయ చేస్తుండే. అంత ఇప్పుడు పెద్ద వేరే కొద్దీ మారిపోయింది.
<laughs>
పండుకునే టైం ఒకటే ఉన్నది కానీ లేచే టైం ఒకటి లేదు. యాక్టివ్ ఉండే చిన్నప్పుడు బాగా.
చాలా అంటే ఇప్పటికైనా ఉంటది యాక్టివే, కానీ ఇక కాకపోతే ఇంకొక్కొక్కసారి ఇక అట్లుంటది మళ్ళా. ఏదైనా నొప్పి లేచినప్పుడు, ఏదైనా అయినప్పుడు, ఇక కొంచెం స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇక బ్యాగ్ ఇట్లా వేసుకుని వెళ్తారు కదా ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నొప్పి లేస్తుంది అంటది ఒక్కొక్కసారి. ఒక్కోసారి ఇక్కడ బొక్కను వస్తుంది మమ్మీ అంటది. ఇట్లా పెట్టి పెట్టి మేడం చక్కగా పెట్టి చక్కగా పెట్టి అని నేను చెప్తుంటే ఇక ఎక్కువసేపు పెడితే నొస్తుంది అని అంటది. ఎట్లా అంటే ఫ్రెండ్స్ పడుకోవడం కూడా ఇద్దరు ఒక దగ్గరనే పడుకుంటారు. తినేటప్పుడు ఇద్దరు తింటారు అన్నం. ఇక ఇద్దరు ఒకటే క్లాస్ కాబట్టి ఇద్దరు కలిపి అంటే సపరేట్ సపరేట్ బాక్స్లే పెడతా. ఇక ఇద్దరు కలిసి వెళ్తారు స్కూల్కి, ఇద్దరు కలిసి వస్తారు. పడుకుంటప్పుడు ఇద్దరు కలిసి పడుకుంటారు. ఇక కొట్టుకోవడం కూడా అట్లనే కొట్టుకుంటారు మళ్ళీ ఇద్దరు. మళ్ళీ ఏదన్నా వచ్చినప్పుడు మాత్రం ఒకరు ఏడిస్తే ఒకరిని మళ్ళీ చూసుకుంటూ కూర్చుంటారు. ఇంకా ఆమె ఏడిస్తే ఈమె ఏడుస్తుంది, ఈమె ఏడిస్తే ఆమె ఏడుస్తుంది. మళ్ళీ వాళ్ళ డాడీ పిలిచిండు అనుకోండి, ఒక్కరిని పిలవగానే ఇద్దరు ఉరుకుతారు. బిడ్డ అనగానే ఇద్దరు ఉరుకుతారు ఇక ఏందని. మంచిగా ఉంటారు ఇద్దరు.
ఇద్దరు ఒకలాగా ఉంటే మంచిగా ఉంటుండేనా, లేకపోతే ఏమంటారు?
నిజంగా అదొకటి విచిత్రం ఫ్రెండ్స్, మాకు ట్విన్స్ అంటే ఇద్దరు సేమ్ ఉంటారు అన్నంగా విన్నా నేను కూడా, కానీ మా పిల్లలు డిఫరెంట్ ఉన్నారు మరి. నాకు కూడా ఒక్కొక్కసారి అది విచిత్రం అనిపిస్తుంది.
<laughs>
చాలా మంది ట్విన్స్ అంటే సేమ్ ఉండేదే చూసినా కానీ ఇట్లా డిఫరెంట్ వేరు వేరు ఉండాలని అయితే నేను చూడలేదు. నాకు మా పిల్లలే అనిపిస్తుంది డిఫరెంట్గా ఉన్నది. ఇట్లా డిఫరెంట్ ఉండేసరికి అందరు ఏమనుకుంటారు అంటే ట్విన్స్ అనుకోరు, ఈమె తర్వాత ఈమెనా అంటారు. నీకు ఎంతమంది పిల్లలు అంటే నేను ముగ్గురు అని చెప్పింది అనుకో, అమ్మ ముగ్గురు అయ్యేదాకున్నావా అని అడుగుతారు నన్ను. అంటే లేదు ట్విన్స్ అన్నాక అయ్యో ట్విన్స్ వీళ్ళిద్దరు అట్లా లేనే లేరు కదా అని అంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈమె సెకండ్ కదా, ఈమెనే చిన్న ఆమె అంటారు, ఈమెనే సెకండ్ ఆమె అంటారు. ఎందుకంటే మంచిగా తింటది, మంచిగా ఈమె ఫస్ట్ అన్నం పెట్టుకుంటది, అది తిన్న తర్వాత మళ్ళీ పెట్టుకున్న దానికి కూడా ఈమె ఫస్ట్ పెట్టుకున్న అన్నం ఈమె అయిపోతుంది. అంత మెల్లగా తింటది అన్నం ఇట్లా.
చిన్నప్పుడు హుషారే ఉండేనే తినుట్లా ఎట్లా ఉన్నా కానీ చిన్నప్పుడు హుషారు ఉండే, ఇప్పుడు తక్కువ అయిపోయింది హుషారు.
ఇప్పుడు తక్కువ అయింది.
మళ్ళీ మాటలు రాదన్నట్టు మస్తు మాటలు మాట్లాడుతుంది. మస్తు యాక్టివ్ ఉంటుంది మళ్ళీ.
చెప్పు.
ఒక్కటే.
ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయింది, సాయంత్రం అయింది.
ఇక రోజా. ఇక ఇది ఫ్రెండ్స్ మా ఇద్దరు పిల్లలది. ఈ వీడియో మీకు కొత్త వాళ్ళు చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
Friends.